Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ Shankar. Friends, Bigg Boss season 8 first week nominations అయితే కంప్లీట్ అయినాయి. మొత్తం 6 మంది నామినేషన్లోకి వచ్చారు. నాగమణికంఠ, బేబక్క, పృథ్వీ రాజ్ కుమార్, సానియా, శేఖర్ బాషా అండ్ విష్ణుప్రియ. ఈ 6 మంది నామినేషన్లో ఉన్నారు. దీంట్లో అనవసరంగా సిల్లీ రీజన్కి నామినేషన్లో అయిందైతే ఇద్దరండి. ఒకటి విష్ణుప్రియ, ఇంకొకటి మన పృథ్వీ రాజ్ కుమార్. మరి పృథ్వీరాజ్ కుమార్ గారు అయితే ఒక కాఫీ అడిగారని చెప్పి నామినేషన్ అయ్యారు. ఇది చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితి. అండ్ విష్ణుప్రియ గారు కేవలం నాగమణికంఠతో 3 రోజులు ఫ్రెండ్షిప్ చేసిన దానికి తను నామినేషన్ అయింది. వీళ్ళిద్దరిది కొంచెం సిల్లీగా నామినేషన్ అయినట్టు అనిపించింది. మిగతా వాళ్ళు ఓకే. ఆ బేబక్ అయితే కిచెన్లో చాలా రూల్స్ పెట్టింది, తను వండిందే తినాలని చెప్పి, మిగతా వాళ్ళు వంట చేసుకోకూడదని చెప్పి రూల్ పెట్టింది. అది చాలా మందికి బాధేసింది, దానివల్ల నామినేట్ అయింది. అండ్ మన సానియా గారు తను మాట్లాడే మాటలంతా చాలా డామినేటెడ్గా ఉంటాయి. తను ఏదైనా ఒక డిసిషన్ తీసుకుందంటే అలాగే స్టిక్ అవుతుంది. ప్లస్ తను తీసుకుంది కాకుండా ఇది మా టీం అంతా తీసుకున్నది, మా అందరి నిర్ణయం అన్నట్టుగా చెప్తుంది. పాపం మిగతా వాళ్ళ డిసిషన్ అది కాదు, తను మాత్రం ఇది మా అందరి డిసిషన్ అన్నట్టుగా చెప్పి మిగతా వాళ్ళని కూడా హర్ట్ చేస్తుంది. సో తను కూడా ఆటోమేటిక్గా నామినేషన్లోకి వచ్చింది. శేఖర్ బాషా గారి గురించి కూడా మీకు తెలిసిందే, ఆయన ఫేస్ టు ఫేస్ మాట్లాడతాడు, ఆటోమేటిక్గా దీనికి వచ్చాడు, నామినేషన్కి వచ్చాడు. సో వీళ్ళిద్దరిది మాత్రం సింపుల్ అయిపోయింది, అనవసరంగా నామినేషన్ అయ్యారు. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మనం నాగమణికంఠ గురించి. Nagamanikanta is very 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 dangerous person అని అర్థమవుతుంది. తను ఎమోషనల్గా చాలా అంటే చాలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. తన ఫ్లాష్ బ్యాక్ తీసుకొచ్చి వాళ్ళ వైఫ్ గురించి, మదర్ గురించి దీన్ని మాటి మాటికి అక్కడ చూపించడానికి ట్రై చేస్తున్నాడు. బ్రెయిన్ గేమ్ ఆడుతున్నాడు. ఇది చాలా అంటే చాలా డేంజర్. ఒక్కసారి రెండుసార్లు వర్కౌట్ అవుతుంది కానీ ప్రతిసారి వర్కౌట్ అవ్వదు. I think మనకేంటంటే ఇంతకుముందు మనకి పల్లవి ప్రశాంత్ గారు కూడా లాస్ట్ సీజన్లో ఆయన విన్ అయ్యారు. ఆయన కూడా సింపతి గేమ్ వర్కౌట్ చేశాడు. కానీ దాంతోపాటు ఆయన టాస్క్ ఆడాడు, ఆ మొత్తం బిగ్ బాస్లో ఉండే అందరి టీంతో కలిశాడు, అందరితో మింగిల్ అయ్యాడు, చాలా జోవియల్గా ఉంటూ టాస్కులు ఆడుతూ తన సింపతి గేమ్ వర్కౌట్ చేశాడు కాబట్టి లాస్ట్ వరకు వచ్చాడు, బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. బట్ తిను ఓన్లీ సింపతి గేమ్తోనే గెలవాలని చూస్తున్నాడు, కుదరదు. అది అన్ని వేళల్లో వర్కౌట్ అవ్వదు. టాస్కులు బాగా ఆడి అక్కడ ఉన్న టీంతో బాగా మింగిల్ అయ్యి, మిగతా కంటెస్టెంట్లతో మింగిల్ అయ్యి జోవియల్గా ఉంటూ గెలుస్తూ అప్పుడు తన సింపతిని చూపిస్తే అందరూ వర్కౌట్ చేస్తారు. ఉట్టి సింపతి గేమ్ మీద అయితే గెలవరు. ఆయన ఆడియన్స్ దృష్టిలో పెట్టుకున్నాడు, ఆడియన్స్కి సింపతి చూపిస్తే చాలు గెలిచేస్తామన్న ఫీలింగ్లో ఉన్నాడు. కానీ ఆడియన్స్ అందరికంటే తెలివైన వాళ్ళు. ఇప్పుడు బాధపడతారు, అయ్యో తన్ని వైఫ్ వదిలేసింది, బిడ్డకు దూరం అయిపోయాడు అని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతారు. రేపు పొద్దున వాళ్ళల్లో నువ్వు చేసే చిన్న తేడా కనిపించినా, నీ మాటలో కానీ నీ బిహేవియర్లో చిన్న తేడా కనిపిస్తే వైఫ్ వదిలేసింది అని చెప్పరు, నిన్ను ఇందుకే మీ వైఫ్ వదిలేసింది అంటారు. Audience is too sharp.
వాళ్ళతో నాటకం ఆడి గెలవడం చాలా అంటే చాలా కష్టం. ఇది గుర్తు పెట్టుకొని నాగమణికంఠ గేమ్ ఆడితే చాలా మంచిది. అంటే తన క్రిమినల్ పైన కూడా ఇక్కడ ఓపెన్ అయిపోతుంది నామినేషన్లో. తను ఓపెన్ గా చెప్తున్నాడు, విష్ణుప్రియతో 3 డేస్ ఫ్రెండ్షిప్ చేశాడు. ఫ్రెండ్షిప్ చేసి ఏం చెప్తున్నాడు, ఈ 3 రోజులు నీ మీద నేనేం స్నేహంతో ఫ్రెండ్షిప్ చేయలేదు, ఈ 3 రోజుల్లో నువ్వు ఏదైతే లూజ్ వర్డ్స్ వదులుతావో దాన్ని బట్టి నీ వీక్నెస్ ఏంటో కనిపెడతాం, నీ బ్యాడ్ బిహేవియర్ ఏంటో అందరికీ బయట పెట్టాలని చెప్పి నీతో కలిసి తిరిగాను అని చెప్పి ఓపెన్గా చెప్తున్నాడు. తనైతే చాలా ఫీల్ అయిపోయింది. తన ఫ్రెండ్షిప్లో ఏదో ఒక మాట అనింది, ఫ్రెండ్షిప్లో అర్థం చేసుకుంటున్న మాటలో ఒక మాట ఉంది, దాన్ని ఇప్పుడు హైలైట్ చేసి విష్ణుప్రియని నామినేట్ చేశాడు. ఇప్పుడు తన నామినేషన్లోకి వచ్చింది. అలాగే మిగతా వాళ్ళు కూడా నమ్మని సంథింగ్ ప్రేరణ అనుకుంటా, ప్రేరణ అంటుంది అందరితో కలవాలి మింగిలవాలంటే నేను ఎవరిని నమ్మను, నేను అంతా బ్రెయిన్ గేమే ఆడతాను, నేను నా గేమ్ ఇదే, మీరంతా నాకు సంబంధం లేదు, మీరందరూ గేమర్సే, నేను ఎవరిని నమ్మను అని చెప్పి తను ఓపెన్గా తన క్రిమినల్ మెంటాలిటీ చెప్తున్నాడు. బట్ ఇతన్ని ఎంతవరకు ట్రస్ట్ చేస్తారో ఆడియన్స్ అనేది మనం చూడాలి. అండ్ దీంట్లో నామినేషన్ చేసిన దాని విధానంలో పృథ్వీ అయితే పర్ఫెక్ట్గా నామినేట్ చేశాడు మన నాగమణి కట్టని. అతని నామినేషన్ విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఓపెన్గా చెప్పాడు, నీది నాగమణి కంటే నీది 2 నాలుకల మనస్తత్వం, 2 నాలుగు, ఒక నాలుకలో మంచి చూపిస్తూ సానుభూతి చూపిస్తూ ఇంకో నాలుకతో విషం చూపిస్తావు, ఇది క్లియర్ కట్గా చెప్పాడు. అండ్ నువ్వు ఫుల్ ప్రెజెడ్గా సింపతి గేమ్ ఆడుతున్నావు, సింపతి గేమ్ నీకు ఏదన్నా బ్యాగేజ్ ఉంటే బయట వచ్చి బిగ్ బాస్కి వచ్చినాక బిగ్ బాస్ గేమ్ ఆడాలి, సింపతిని తీసుకురాకూడదు, ఇదే తను క్లియర్గా చెప్పాడు. ఈ విషయంలో పృథ్వీ చేసిన నామినేషన్కి మాత్రం నేనైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. పాపం అతనికి తెలుగు పూర్తిగా రావట్లేదు, కన్నడ లాంగ్వేజ్ కానీ ఇంకా తెలుగులో వచ్చి ఉంటే ఇంకా క్లారిటీగా చెప్పేవాడు. బట్ పర్ఫెక్ట్ నామినేషన్ అనిపించింది పృథ్వీరాజ్ది. ఇలా సాగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ 6 మందిలో ఎవరు ఉంటారు, ఎవరు ఎలిమినేట్ అయిపోతారు, మీరేమన్నా గెస్ట్ చేయగలిగితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ ఎలా ఉంటుంది ఈ సాటర్డే సండే నాగార్జున గారు వీళ్ళ గురించి ఏం చెప్తాడో ఎదురు చూస్తాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.